డబుల్ బెడ్రూమ్ల గురించి వచ్చాము మేము.
ఎక్కడి నుంచి?
మేము కీసర మండలం గోధుమకుంట నుంచి వచ్చాము.
ఓకే.
గోధుమకుంటలో ఎంత అంటే మాకు గరీబులం మేము రెడ్డిస్.
యా.
రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సీఎం అయిన తర్వాత ఎప్పటి నుంచో మేము కాంగ్రెస్కి ఓటేస్తున్నాము. చా ఇప్పుడు కాంగ్రెస్ నుంచి చిన్నప్పటి నుంచి కాంగ్రెస్ నుంచి పరిపాలిస్తున్నా, కాంగ్రెస్లో ఉన్నాను, కాంగ్రెస్కే ఓటేస్తాను. ఈసారి మా దగ్గర కూడా కాంగ్రెస్ ఓడిపోయింది,
సో మీది గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ?
మా మున్సిపల్ సార్.
ఓకే.
అయితే ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్లో ఇప్పుడు సీఎం కాంగ్రెస్ సీఎం చేయండి కాబట్టి మాకు ఏదైనా డబుల్ బెడ్రూమ్ల గురించి మా గురించి కొంచెం అప్లికేషన్ పెట్టాము. ఇప్పుడు ఎయిట్ ఇయర్స్ ఆల్రెడీ పెట్టాము, పెడితే
ఎయిట్ ఇయర్స్ అయింది మేము
సో అప్పుడు ఏమన్నారు?
రాలేదు.
అప్పుడున్న అధికారులు ఏమన్నారు? ఇప్పుడున్న లోపల ఉన్న అధికారులు నీకు ఏం చెప్పారు?
ఇప్పుడైతే అప్లికేషన్స్ మాత్రం లోపల తీసుకున్నారు, సమాధానం ఏం వేయట్లేదు. కానీ అప్పుడైతే వాళ్ళు ఫోన్లలో మెసేజ్ రావడం వస్తుంది వస్తుంది అని చెప్పారు. కానీ ఇప్పుడైతే అప్లికేషన్ మాత్రం తీసుకున్నారు. సీఎం మా రేవంత్ రెడ్డి అన్నగారు వచ్చారు కాబట్టి ఇప్పుడైనా మాకు డబుల్ బెడ్రూమ్లు వస్తాయనేసి ఎదురు చూస్తున్నాము. కంపల్సరీ మాకు సీఎం వచ్చాడు కాబట్టి వస్తాయి కంపల్సరీ డబుల్ బెడ్రూమ్.
అంటే లోపల సొంత జాగా ఉన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇవ్వబోతున్నాం అన్నారు. సో దాని మీద ఏమైనా అప్లికేషన్ ఇచ్చారా మీరు? లేకుంటే ఒకవేళ లోపల అధికారులు ఏమైనా చెప్తున్నారా మీకు?
సొంత జాగా మాకు లేదు.
ఓకే.
మేము డబుల్ బెడ్రూమ్ గురించి అప్పుడు అనుకున్నాము, డబుల్ బెడ్రూమ్ పెట్టాము. నేను ఇంతవరకు ఇంకా సీఎం మన కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎం రేవంత్ రెడ్డి అయ్యారు కాబట్టి నేను కంపల్సరీ ఇక్కడ దాకా కూడా వచ్చాను. నేను కీసర మండలం ఉంటాను, ఇక్కడికి వచ్చి డబుల్ బెడ్రూమ్ అడుగుదామని అప్లికేషన్ పెట్టాను. మరి తర్వాత అప్లికేషన్ ఇచ్చాను కాబట్టి వాళ్ళు ఏం మరి ఏం చెప్తారు అనేసి నేను ఎదురు చూస్తాను అంతే.
సో నీ నెంబర్ తీసుకున్నారు, ఒకవేళ నీకు మెసేజ్ వచ్చిందా? ఇంతవరకు రాలేదా? ఒకవేళ వాళ్ళు లోపల నీకు ఏం చెప్పారు క్లారిటీగా? అంటే ప్రాబ్లం క్లియర్ అవుతుంది అంటారా, లేకుంటే ఒకవేళ ఫర్దర్గా రిపోర్ట్ చేయాలని చెప్పారా ఏమన్నా?
లేదు వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే నీకు త్రీ డేస్లో మెసేజ్ వస్తుంది, ఆ సమాధానం ఏదో చెప్తామని చెప్పారు. మెసేజ్ వస్తుంది చూసుకోవాలి, చూసుకున్న తర్వాత మీకు కాల్ కూడా వస్తుంది అని చెప్పారు.
Okay, thank you.